Hello all, welcome back to Modern Maharani. Most of the request collection అండి ఇది. చాలా అంటే చాలా రిక్వెస్ట్లు వచ్చాయి, కామెంట్స్ వస్తున్నాయి అండ్ ఇండివిజువల్ కాల్స్ కూడా వస్తూ ఉన్నాయి, సింగిల్ పీస్ కాన్సెప్ట్స్ కావాలి అని చెప్పేసి. సో that ఈ రోజు అయితే ఆ కలెక్షన్ చూద్దాము. 699 నుంచి స్టార్ట్ అవుతాయండి ప్రైస్ రేంజ్ అనేది. మోడర్న్ మహారాణికి 2 బ్రాంచెస్, KPHB and Kothapet, రెండు కూడా మెట్రో స్టాప్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి. అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి క్లియర్గా డిస్క్రిప్షన్లో ఇస్తాము, లేదా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. 1000 అండ్ ఎబో పర్చేస్ చేసుకుంటే మీకు all over India free shipping వచ్చేస్తుందండి. సో యాజ్ ఆఫ్ now చూసేవి సింగిల్ పీస్ కాబట్టి మీరు 2 పీసెస్ అలా పర్చేస్ చేసుకుంటే మీకు హ్యాపీగా హోమ్ డెలివరీ వచ్చేస్తుంది ఫ్రీగా. సో ఫస్ట్ అయితే కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. అండ్ ఇవన్నీ కూడా మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తామండి. వీడియో కాల్లో చూసి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అన్నీ కూడా మీడియం టు XXL సైజెస్లో డిఫరెంట్ కాన్సెప్ట్స్ అనమాట. ఫస్ట్ వన్ చూసేది ఏంటంటే మనకి సింగిల్ పీస్, ఇది జీన్స్ కి, లెగ్గిన్స్ కి, లేదంటే ఇండివిజువల్ గా సింగిల్ పీస్ టైప్ కూడా యూజ్ చేసేసుకోవచ్చు. విత్ స్లీవ్స్ వస్తాయి, కాలర్ నెక్, ఇక్కడ వచ్చేసి బటన్ అనేది ఓపెన్ అవుతుందండి. ఒక్క బటన్ మాత్రం ఇక్కడ ఓపెన్ అబుల్ వచ్చేస్తుంది. మంచి కాలర్ నెక్ పింక్ కలర్ కాంబినేషన్ లో ఇదేంటంటే మనకి ప్రిన్స్ కట్ లో తీసుకున్నారండి. అండ్ ఇది కూడా ఏంటంటే మిడిల్ స్లిట్ లో వచ్చేస్తుంది. వితౌట్ లైనింగ్ లో వస్తాయి, ప్యూర్ రేయన్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ మంచి డిజిటల్ ప్రింట్స్ లో medium to XXL sizes. Price వచ్చేసి ఓన్లీ 699 మాత్రమేనండి. స్లీవ్స్ వచ్చేసి ఇన్సర్ట్ చేస్తుంటారు. సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లోనే మీకు స్లీవ్స్ ఉంటాయి. షార్ట్ స్లీవ్స్ వరకు వస్తాయండి, లేదంటే ఎల్బో వరకు స్టిచ్ చేయించుకోవచ్చు. Single colour. And దీనికి వచ్చేసి బ్యాక్ సైడ్ ఇలా నాట్స్ కూడా ఇస్తారండి. మీకు సైజ్ అడ్జస్ట్మెంట్ కి లేదంటే స్టైలింగ్ పర్పస్ ఇలా బో అనేది క్రియేట్ చేసేసుకోవచ్చు. సింగిల్ కలర్ మాత్రమే ఉంటుంది దీంట్లో. 699 రూపీస్. 1000 అండ్ ఎబో పర్చేస్ చేసుకుంటే ఆన్లైన్ వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. స్టోర్ విజిట్ చేస్తే మీకు ట్రయల్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి హ్యాపీగా చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ అయితే మంచి ఫ్లేరీ ఫ్రాక్ అండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. బిఫోర్ మనం వీటిలో తీసుకొచ్చాము పీచ్ గ్రీన్ కాంబినేషన్స్ అయితే తీసుకొచ్చాము. As of now different combination అండి. మంచి చైనీస్ కాలర్ నెక్తో ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్, చాలా అంటే చాలా లైట్గా ఉంటుంది. మీకు అదర్ కంట్రీకి షిఫ్ట్ చేయించుకోవాలనుకుంటే లైట్ వెయిట్లో వచ్చేస్తుంది.
సో ఇలా చైనీస్ కాలర్ నెక్ అండి. నెక్లన్నీ కూడా సింపుల్ ఉంటాయి. ఇక్కడ బటన్ అనేది ఒకటి ఓపెన్ అవుతుంది మీకు. సో రిమైనింగ్ థింగ్ అంతా కూడా ఇలా మనకి బటన్స్ ఇస్తూ మిడిల్లో వచ్చేసి కింద స్లిట్ వచ్చేస్తుంది. ఇలా ఫ్లేరీగా ఉంటుంది. And step by step pattern అండి. మీకు ఇక్కడ నుంచి ఒక స్టెప్ వచ్చేస్తుంది అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వరకు ఒక స్టెప్ వస్తుంది. సో that ఏంటంటే ఫ్లేరీ అనేది వచ్చేసింది. మీరు చూడొచ్చండి, 5.5 మీటర్స్ 6 మీటర్స్ తీసుకుంటే తప్పించి మీరు ఇంత ఫ్లేరీగా ఫ్రాక్ అయితే స్టిచ్ చేయించలేరు. అండ్ దీనికి వచ్చేసి 3/4 స్లీవ్ ఇస్తారండి. అంతా కూడా డిజిటల్ ప్రింట్స్లో ఉన్నాయి. ప్రింట్స్ కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చేసాయి అనమాట. దీనికి వచ్చేసి ఏంటంటే మనకి ఇలా హిప్ బెల్ట్ స్టైల్లో కూడా సేమ్ క్లాత్ అనేది ఇస్తారు. సో ప్రైస్ రేంజ్ చూసినట్లయితే 1599లో ఉందండి. 1599లో ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. దాంట్లోనే కలర్ ఆప్షన్ చూద్దాము. నెక్స్ట్ కలర్ సో ఇలా వచ్చేస్తుందండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అవుటింగ్కి వెళ్తున్నప్పుడు పర్ఫెక్ట్గా ఉంటాయండి. అండ్ మీరు క్యారీ చేయడం కూడా చాలా అంటే చాలా ఈజీ అనమాట. సో దీంట్లో కూడా medium to XXL sizes, 1599 price range. So next వచ్చేసి ష్రగ్ స్టైల్ అండి. ష్రగ్లో మనం బిఫోర్ చాలా చూపించాం కదా, యాజ్ ఆఫ్ now వచ్చేసి కాటన్లో అనమాట. మంచి బ్లూ కలర్ కాంబినేషన్లో అండ్ గజ్రా కలర్ స్టైల్లో అయితే తీసుకున్నాము. సో ఇది ఇలా డిటాచ్ అవుతుంది అనమాట. ఇండివిజువల్గా కూడా మీరు ఇండివిజువల్గా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. మంచి పోల్కా డాట్ స్టైల్లో తీసుకున్నాము. ఇది వచ్చేసి మంచి కాటన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ప్రిల్ స్టైల్ మోడల్ వచ్చేస్తుందండి. కింద ఒక స్టెప్ వచ్చేసి ప్రిల్ వస్తుంది వితౌట్ లైనింగ్ అనమాట. Because మనకి ఇది ఇన్నర్ టైప్లో యూజ్ చేసుకుంటాం కాబట్టి. అండ్ యోక్ పార్ట్ వరకు ఇదంతా కూడా స్ట్రెచ్ అవుతుందండి. మీకు క్లియర్గా చూపిస్తాను. ఇలా స్ట్రెచ్ అవుతుంది. సో మీడియం బట్ లార్జ్ వాళ్ళ కూడా వచ్చేంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. మంచి స్ట్రిప్స్ కూడా ఇక్కడ అడ్జస్ట్మెంట్ వచ్చేస్తుంది. సో మీకు షోల్డర్ అనేది అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. దీనికి వచ్చేసి ష్రగ్ అండి. సో ఇలా వస్తుంది ష్రగ్. సో ఇది కూడా ప్యూర్ కాటన్లో ఉంది. మంచి ప్రింట్స్ అయితే తీసుకున్నారు. సో దీంట్లో సింగిల్ కలర్ అండి. కలర్స్ అయితే ఆప్షన్ ఉండదు. సింగిల్ కలర్ కాంబినేషన్లో మాత్రమే వస్తుంది. మీడియం టు XXL sizes లో ఉంటాయి. అండ్ దీని ప్రైస్ రేంజ్ చూసినట్లయితే సో 1599 ప్రైస్ రేంజ్ లో వచ్చేస్తుందండి. ఇది కూడా single colour, medium to XXL sizes వస్తాయి. సో అండ్ నెక్స్ట్ వన్ చూద్దాము. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. లైట్ వెయిట్ అండ్ ఫ్లేరీగా అనమాట. సో ఇలాంటి కాన్సెప్ట్స్ మీరు వెతుక్కోవాల్సిందనమాట, అలా ఉంటాయి. అండ్ ఫ్యాబ్రిక్ ఏంటంటే మనకి మస్లిన్ బేస్లో వస్తుందండి. మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్. అంటే మీకు ముడతలు రావడము లేదు అంటే 1 or 2 వాషెస్కి దగ్గరకు వచ్చేయడం అలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీరు వాష్ చేస్తున్న కొద్దీ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. స్లీవ్స్ ఇన్సర్ట్ చేసి ఉంటారు. అండ్ బోట్ నెక్ అండి ఇక్కడ వచ్చేసి. సో బోట్ నెక్ తీసుకొని థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. అండ్ షోల్డర్ పార్ట్ కూడా సేమ్ యాజ్ గా వర్క్ అనేది ఉంటుంది. దీనికి వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే హిప్ బెల్ట్ కూడా ఉంటుందండి ఇలా. సో వేరే వాటి కూడా పే చేసుకునే ప్యాటర్న్లోనే వచ్చేసింది. And step by step pattern ఫ్లేరీగా ఉంటుంది. సో 5.5 6 మీటర్స్ తీసుకుంటే తప్పించి మీకు సో పర్ఫెక్ట్గా ఇంత ఫ్లేరీ అయితే రాదు. వితౌట్ లైనింగ్లో వచ్చేసింది. సో లైనింగ్స్ అయితే లేవండి, వితౌట్ లైనింగ్లో వచ్చేసింది. అండ్ ప్రైస్ వచ్చేసి ఇది మనకి జస్ట్ 1299 మాత్రమేనండి. Single colour combination, medium to XXL sizes వస్తాయి. సో అన్ని కూడా KPHB and Kothapet 2 బ్రాంచెస్ని విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు అండి. హైదరాబాద్లో లేని వాళ్ళైతే ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఫైన్ క్వాలిటీ మెటీరియల్స్ అండి ఇన్ని కూడాను. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే సింపుల్గా అండి. సో ఈ ఫ్లోరల్స్ అనేవి అవుటింగ్ వెళ్తున్నప్పుడు చాలా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇది వచ్చేసి అంటే బ్లాక్ మీద మనకి లీఫీ స్టైల్ మోడల్లో అయితే డిజిటల్ ప్రింట్స్ తీసుకున్నాము.
సింపుల్ నెక్ వచ్చేస్తుంది. ఇక్కడ అనేది హుక్ ఉందండి. పర్ఫెక్ట్గా మీకు నెక్ అయితే ప్రాబ్లం ఉండదు. హుక్ వచ్చేసింది కీ హోల్ స్టైల్లో తీసుకొని. ఇదంతా కూడా చిన్నగా కర్దన్ అండ్ పర్ల్ వర్క్ ఉంది. సైడ్ కట్ రాదు, మిడిల్లో స్లిట్ వచ్చేస్తుంది. సింగిల్ పీస్ లెగ్గిన్స్ ఆ జీన్స్కి ఎలా అయినా పేర్ చేయొచ్చు. అండ్ స్లీవ్ వచ్చేసి ఇలా స్ట్రెచ్ అవుతాయి. ఇక్కడ చూడొచ్చండి, ఇలా స్ట్రెచ్ అవుతుంది స్లీవ్ అనేది. సో దీంట్లో కూడా medium to XXL sizes just at 1199 అండి. ఇంకో మెయిన్ పార్ట్ ఏంటి అంటే బ్యాక్ సైడ్ కూడా మీకు ఇక్కడ స్ట్రెచ్ అవుతుంది. ఇక్కడ ఇలా స్ట్రెచబుల్ అనేది వచ్చేస్తుంది. 1199 rupees, medium to XXL sizes, single colour. Next కాటన్లో అండి. సో కాటన్లో ఏంటంటే మీరు సింగిల్ పీస్ యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది మిక్స్డ్లో వచ్చింది, ప్యూర్ కాటన్ అయితే కాదు, మిక్స్డ్ కాంబినేషన్ ఉంటుంది. మెయిన్ కాన్సెప్ట్ దీంట్లో ఫ్లోరల్స్తో పాటుగా నెక్ ప్యాటర్న్ అండి. కాన్సెప్ట్ వైజ్ చూసుకుంటే సో మంచి ఇలా సీతారామన్ కాలర్ నెక్ స్టైల్లోనే వచ్చేస్తుంది. ప్రిల్స్ వచ్చాయి. అండ్ చిన్నగా వచ్చేసి ఏంటంటే మనకి ఇక్కడ చూడొచ్చండి, బీడ్స్ అనేవి ఇచ్చారు. సో చాలా బాగుంది. చిన్న ఎలిఫెంట్ స్టైల్ మోడల్ కూడా తీసుకున్నారు, క్యూట్గా ఉంది కదా. అండ్ దీనికి వచ్చేసి హిప్ బెల్ట్ అండి. హిప్ బెల్ట్ కూడా ఏంటంటే ప్లేన్ అవ్వకుండా చిన్నగా ప్యాటర్న్ అనమాట. కొంచెం స్టైలిష్ లుక్ అనేది రావడానికి. ఇది కూడా వచ్చేసి సైడ్ కట్ ఉండదు, అన్ఈవెన్ ప్యాటర్న్. మనకి ఏమంటారు యాపిల్ కట్ అంటాం కదా, ఆ కట్ స్టైల్లో వితౌట్ లైనింగ్లో సింగిల్ కలర్ కాంబినేషన్ మాత్రమే వచ్చేస్తుందండి. ప్రైస్ మీకు చాలా అంటే చాలా అఫోర్డబుల్ ప్రైస్లో వచ్చేస్తుంది. Just at 1099, medium to XXL sizes and single colour మాత్రమే. నెక్స్ట్ ఖాదీ కాటన్లో అండి. సో ఈ ఖాదీ కాటన్లో చాలా పీసెస్ చూపిస్తూనే ఉన్నాం కదా. యాజ్ ఆఫ్ now కూడా మంచి కలర్ కాంబినేషన్లో వచ్చింది. మీడియం టు XXL సైజెస్లో వచ్చేస్తాయి. అండ్ చైనీస్ కాలర్ నెక్ అండి. నెక్ వరకు చూసుకున్నట్లయితే ఇలా హుక్ కూడా వచ్చేస్తుంది. ఇలా ఒక బటన్ ఓపెన్ అవుతుంది కాబట్టి మీకు హెడ్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది. వన్ సైడ్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ ఉందండి. యోక్ పార్ట్ వరకు ఓన్లీ వన్ సైడ్ మాత్రమే సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. రిమైనింగ్ థింగ్ అంతా కూడా మంచి డిజిటల్ ప్రింట్స్ ఉంటాయి. అండ్ 3/4 స్లీవ్ ఇచ్చేసి చిన్నగా ప్రిల్స్ మోడల్లో తీసుకున్నాం చూడొచ్చు. And self colour combination hip బెల్ట్తో పాటుగా ఇది సైడ్ కట్ అయితే లేదు, ఈవెన్ ప్యాటర్న్లో వచ్చేసింది, ఫ్రాక్ స్టైల్లో వచ్చేసింది. సింగిల్ పీస్ అయితే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. జస్ట్ ఎట్ 1099 అండి. ప్రైస్ అంటే చాలా అఫోర్డబుల్ ప్రైస్. మీరు వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళి చెక్ చేసుకున్న తర్వాత మన దగ్గర పర్చేస్ చేయండి. ఇలాంటి బ్రాండెడ్లో అయితే మీకు ఇంత తక్కువ ప్రైస్లో ఎవరు ఇవ్వలేరు. అండ్ నెక్స్ట్ వన్ చూద్దామండి. సో పర్సనల్గా ఈ ప్రింట్స్ అయితే చాలా బాగా నచ్చాయి కూడా, కాన్సెప్ట్ చాలా బాగుంది. సో మంచి గ్రే షేడ్ అండి. గ్రే పైన మనకి మంచి గోల్డెన్ కలర్ షేడ్లో వచ్చేసి ప్రింట్స్ తీసుకున్నారు. అండ్ ఇది కూడా వచ్చేసి కాలర్ నెక్లో విత్ స్లీవ్స్ వచ్చేస్తాయి. ఇలా స్లీవ్స్ అనేవి ఇన్సర్ట్ చేసి ఉంటారు. మీరు కావాలంటే యూజ్ చేసుకోవచ్చు, లేదా స్లీవ్లెస్ టైప్లో యూజ్ చేసుకోవచ్చు. మంచి కాలర్ నెక్ వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి బౌ క్రియేట్ చేసుకోవడానికి థ్రెడ్స్ అయితే ఇచ్చారండి. సింపుల్ ప్యాటర్న్, మీరు సింగిల్ పీస్ లా యూజ్ చేసుకుంటే మాత్రం college going girls the number 1 collection అని చెప్పొచ్చు ఇవన్నీ కూడా. అండ్ దీని ప్రైస్ రేంజ్ చూసినట్లయితే 799 అండి. జస్ట్ ఎట్ 790, 699 నుంచి స్టార్ట్ అయ్యాయి కదా మన దగ్గర, 1599 వరకు యాజ్ ఆఫ్ now చూసాము. సో ఇవే కాకుండా ఇంకా వెస్ట్రన్ స్టైల్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇన్స్టాగ్రామ్ లో అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాము. అక్కడ నుంచి చెక్అవుట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే 2 స్టోర్స్ కూడా హ్యాపీగా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. So happy shopping.